దమ్మపదం భారతదేశానికి చెందిన అతి ప్రాచీన ధార్మిక గ్రంథాల్లో ఒకటి. ఇది బుద్ధుడి బోధనలను తెలియజేస్తుంది. అయితే ఇది పాళీ భాషలో ఉంది. తెలుగులో గేయ ఖండికల రూపంలోకి గజ్జెల మల్లారెడ్డి గారు అనువదించారు. దమ్మపదం ఓ గేయ ఖండిక మీకోసం. అన్నిటికీ అగ్రగామి మనసే, మనసే సర్వం, మనసే ముఖ్యం. చెడు మనసుతో పలికిన పలుకులు, చేసిన చేతలు చిరదుఃఖాలై ఎద్దుల గిట్టల వెంబడి వచ్చే బండి చక్రముల వలె వెన్నంటును. చెడు నేస్తాలతో చెలిమి తెగతెంచుకో, నీచమానవులతో నెయ్యము తెంచుకో, మంచి మిత్రుల పొత్తు పెంచి పోషించుకో, మానవోత్తములనే మాన్యులని ఎంచుకో. తెలియక చేసిన పాపం తిరిగి మరీ చేయరాదు, కావాలని ఆ పాపంలో లీనం కాకూడదు. పాప సంచయమున కలుగు బాధలు దుర్భరమైనవి. వాక్చాతుర్యం ఉన్నా, అందం చందం ఉన్నా అంతమాత్రమున ఈర్ష్యామాత్సర్యగ్రస్తుడైన హీనమనుజుడెన్నటికీ సత్పురుషుడు కాజాలడు. విద్య వల్ల మూర్ఖుడు విద్వాంసుడు అనిపించుకోడు. మౌనంతోనే ఎవడు మునిగా లెక్కించబడడు. మంచి చెడుల సక్రమముగా తూచువాడే పండితుడు.